Praise Lord. దేవుని పేరిట కూడి ఉన్న బిడ్డలకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. నా జీవితకాలంలో నా చిన్నతనం నుండి ఈ యొక్క సంఘంలో పెరుగుతూ వచ్చాను. మరి నాకు దేవుడి కృపను బట్టి మరి ఎంత బలహీనులైనా మరి చదువు లేకపోయినా తన కృపను బట్టి తన సేవలో ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నన్ను వాడుకోవటానికి దేవుడు చక్కని అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి వందనాలు. అలాగే దైవజనులు కూడా నన్ను ఎంతో ప్రేమతో ప్రేమిస్తూ మరి సేవ చేయాలన్న ఆశ నాకైతే ఉంటుంది. కానీ మరి చదువు ఏమాత్రం లేనప్పుడు మరి దైవజనులు కూడా మరి సంఘంలో బైబిల్ ట్రైనింగ్ ఏర్పాటు చేసి మరి నాకు ట్రైనింగ్ అయ్యే అవకాశాన్ని కూడా దైవజనులు కలిగించినందుకు, ఈ విధంగా సేవలో బలపరుస్తూ ఉంటున్నందుకు కూడా దైవజనులకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఇంకా ఎంతగా దేవుడి కృప నాకు తోడుగా ఉందంటే మరి పాటలు పాడుకోవటమే కాదు కానీ పాటల యొక్క భావమును గ్రహించటానికి, పాటల యొక్క అనుభవాన్ని తెలుసుకోవటానికి, పాటల యొక్క అనుభవంను గ్రహించి వాటి ప్రకారము నడుచుకోవటానికి, వాటిని ఒక మెసేజ్ రూపంలో తయారు చేసుకోవటానికి కూడా మంచి జ్ఞానాన్ని నాకు దయచేసి బలముగా నన్ను వాడుకుంటున్నాడు. ఇంకా తన సేవలో ఇంకా బలముగా వాడుకోబోతూ ఉంటున్నాడని, నా ఎడల నా కుటుంబం ఎడల గొప్ప కార్యం చేయబోతూ ఉంటున్నాడని వందనాలు దేవునికి తెలియజేసుకుంటూ, మరి నాకు ఇటువంటి అవకాశము కల్పించి ఆత్మీయ జీవితంలో ముందుకు నన్ను నడిపిస్తున్న నా ఆత్మీయ తండ్రికి వందనాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.